అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నారు. ఇక ఈ తేదీ నుంచి మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ నెల నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ తేదీ నుంచి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, అంటే ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్తే చాలా చిన్న వీడియో అండి, ముందుగా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సర కాలం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారంతా కూడా ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అయితే కొత్త పింఛన్లను అయితే పెంచడం జరిగింది. కానీ మనకు ఈ పింఛన్లు కొత్తగా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మాత్రం అవకాశం కల్పించలేదు. ఇక ఎట్టకేలకు మనకు కొత్తగా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ కొత్త పింఛన్లకు నిర్ణయం తీసుకుని ఈ 17వ తారీఖున ఖచ్చితంగా ఆమోదం తెలిపి ఈ 17వ తారీఖు నుంచి నెల చివరి వరకు కూడా అప్లై చేసుకుంటే ఫిబ్రవరి నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మనకు కొత్తగా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.